Praise the Lord. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ జీవ మార్గం ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరోసారి ఈ రీతిగా దేవుని వాక్యము అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తూ వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశ గతించిపోచున్నవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడ పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రాణ రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, మీరు మా ముందుకు తెచ్చిన ఈ లేఖనాలకై స్తోత్రం. మీరు ఈ లేఖనాలను విడిచి పంచమని అనేకుల హృదయాల్లో మీ వాక్యము వెళ్ళి వారి హృదయాల్లో పని చేయగలగడానికి మీరు వాడుకొనమని దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి వాక్యంలోనికి వెళ్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం చక్కటి అంశాన్ని ధ్యానం చేసుకుందాం. ఏమిటి అంశం అంటే, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనం చదివిన లేఖనములో అదే విషయాన్ని మనకు తెలియచేస్తుంది. అపోస్తుడైనటువంటి యోహాను భక్తుడు వ్రాస్తున్నాడు. దేవుడు ఆయనను ప్రేరేపించి వ్రాయిస్తూ ఉన్నాడు. బైబిల్లో ఉన్న ప్రతి మాట దేవుని ప్రేరణ వలన వ్రాయబడిన మాట అని మనం నమ్మవలసినటువంటి అవసరం ఉంది. ప్రియులరా, వినండి. ఇక్కడ మనం చదివినాం కదా, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదహైదవ వచనం. అక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, ప్రభు చెప్తున్నాడు, తన దాసులను ప్రేరేపించి వ్రాయిస్తూ ఉన్నాడు. అదేమిటంటే, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి అని. ఒకవేళ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఎవడైనా ప్రేమించినట్టయితే తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని చెప్తున్నాడు. అవును, లోకమును ప్రేమించకూడదు, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకూడదు. ఒకవేళ అట్లా ప్రేమిస్తే తండ్రి ప్రేమ మనలో ఉండదు అని చెప్తున్నాడు. తండ్రి ప్రేమ ఏంది అంటే, ఎక్కడుంది తండ్రి ప్రేమ అంటే, బైబిల్ వాక్ మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదవచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, మనము దేవుణ్ణి ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమ ఉన్నది అని రాయబడ్డది. ఇందులో ప్రేమ ఉంది. ఒక మాటకు వస్తే ఆయన ప్రేమ అయి ఉన్నాడు అని రాయబడి ఉంది. ప్రభువు ప్రేమ అయి ఉన్నాడు. కాబట్టి మీలో ప్రేమ ఉండదు అంటే, తండ్రి ప్రేమ మీలో ఉండదంటే క్రీస్తు మీలో ఉండడు అని అర్థం. యేసుక్రీస్తు మనలో ఉండడు అని అర్థం. కాబట్టి మనం ఈ లోకమును ప్రేమించడానికి కాదు, ఈ లోకములో ఉన్న వాటిని ప్రేమించడానికి కాదు ప్రభు చేత మనం పిలువబడింది. ప్రభు మనల్ని ఈ లోకములో జగత్ పునాదులు వేయబడకముందే ఏర్పాటు చేసుకున్నాడు, తన పిల్లలముగా జీవించాలని, తన చిత్తానుసారంగా జీవించాలని, తన కోరిక మేరకు జీవించాలని భూమి పునాదులు వేయబడకముందే క్రీస్తులో మనల్ని నిర్ణయించుకున్నాడు, క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేశాడు. అందును బట్టి లోకమును ప్రేమించటానికైనా లోకములో ఉన్న వాటిని ప్రేమించటానికైనా మనకు అవకాశాలు లేవు. ఒకవేళ అవకాశాన్ని నేను కల్పించుకొని లోకాన్ని ప్రేమిస్తాను, అవకాశాన్ని నేను కల్పించుకొని లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తాను, నాకు అవి కావాలనుకుంటే తండ్రి ప్రేమ అనగా యేసుక్రీస్తు ప్రభు మీలో ఉండడు అని చెబుతుంది. ఇప్పుడు లోకమును ప్రేమించి లోకములో ఉన్న వాటిని ప్రేమించి దేవుని ప్రేమ లేకుండా ఉండడానికి ఇష్టపడతావా? లేకపోతే లోకమును ప్రేమించకుండా లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా దేవుని ప్రేమను కలిగి ఉండడానికి ఇష్టపడతావా అనేది నీ సొంత నిర్ణయం పైన ఆధారపడి ఉందని ప్రభువు చెప్పాడు. అది ఎలా అంటే, జీవము శాపము, ఆశీర్వాదమును శాపమును, జీవమును మరణమును రెండు నీ ముందే ఉంచినాను, మేలు కీడు రెండు నీ ముందే ఉంచినాను, ఏర్పాటు చేసుకోవాల్సింది నువ్వే అని ప్రభు ఆ ఛాన్స్ నీకు ఇచ్చినాడు. కాబట్టి లోకమును ప్రేమించి లోకములో ఉన్న పద్ధతులన్నిటినీ పాటించి దేవుని ప్రేమ లేకుండా జీవించి వ్యర్థంగా బ్రతుకుతావా?
లోకములో ఉన్న వాటిని, లోకములో ఉన్న పద్ధతులు, లోకములో ఉన్నటువంటి క్రియలను ప్రేమించకుండా ప్రభువును మాత్రమే ప్రేమించి ప్రభు ప్రేమ కలిగి ఉండి జీవించి మోక్షానికి వెళ్ళ కోరుతూ ఉన్నావా అనేది నువ్వు ఆలోచించాల్సినటువంటి పని అయి ఉంది. ఇప్పుడు ఇక్కడ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు అని వ్రాశాడు. అదే యోహాను సువార్త మూడో అధ్యాయంలో పదహారు వచనంలో రాయబడి ఉన్న మాట ఏమిటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడి ఉంది. దేవుడు లోకాన్ని ప్రేమించినాడు. లోకం అంటే ఏంది? లోకములో ఉన్న ఆచారాలను కాదు దేవుడు ప్రేమించింది, లోకములో ఉన్న పద్ధతులను కాదు దేవుడు ప్రేమించింది. దేవుడు లోకములో ఉన్న మనుషులను ప్రేమించినాడు, కానీ మనుషులలో ఉన్న పద్ధతులను ఆయన ప్రేమించలేదు. మనుషులలో ఉన్న పాపాన్ని ఆయన ప్రేమించలేదు. లోకములో ఉన్న మనుషులను మాత్రమే ఆయన ప్రేమించాడు. లోకములో ఉన్న మనుషులను మాత్రమే ఆయన ప్రేమించి వారిలో ఉన్న పాపాన్ని తీసివేసి పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసి పరలోకం చేర్చాలనే ఉద్దేశంతో ఆయన లోకములో ఉన్న మనందరినీ ప్రేమించినాడు. ఎంతవరకు అంటే తన ప్రాణము పెట్టునంత వరకు, చివరి బొట్టు రక్తము కార్చేంత వరకు మనల్ని ప్రేమించినాడు. ఆ ప్రేమ మనల్లో నింపినాడు ఆయన. ఇప్పుడు మనం లోకమును ప్రేమిస్తే ఆ తండ్రి ప్రేమ మనలో ఉండదు. కాబట్టి మరి చాలామంది కొంతమంది అంటారు, ఏమంటారంటే, మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని ఉంది కదా, అయితే దేవుడు ప్రేమించవచ్చు, మనం ప్రేమించకూడదా అని ప్రశ్నిస్తారు కొంతమంది. ఇది మూర్ఖపు ప్రశ్న అని అనక తప్పదు. ఎందుకంటే దేవుడు ప్రేమించినది విధానం వేరు, మనుషులు ప్రేమించే విధానం వేరు. దేవుని ప్రేమలో పవిత్రత ఉంది, పరిశుద్ధత ఉంది, నీతి ఉంది, న్యాయం ఉంది, నిష్కల్మషం ఉంది. దేవుని ప్రేమలో ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ మనుషుని ప్రేమలో అపవిత్రత ఉంది, అపరిశుద్ధత ఉంది, కల్మషం ఉంది. మనుషుని ప్రేమలో ప్రభువుకి ఇష్టము కాని స్థితి కలిగి ఉంది. అందుకే ప్రభు దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు, లోకములో ఉన్న మనుషులను ప్రేమించినాడు. ఎందుకు? ఈ లోకములో ఉన్న మనుషులు తనవారు కాబట్టి. నూరో కీర్తనలో మనం చదివితే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, నూరో కీర్తనలో యెహోవా దేవుడని తెలుసుకోండి, ఆయనే మనల్ని పుట్టించెను అని రాయబడి ఉంది. మనం ఆయన గొర్రెలము అని రాయబడి ఉంది. ప్రియులారా వినండి, ఆయనే మనల్ని పుట్టించినవాడు, ఆయనే మనల్ని బ్రతికించేవాడు, ఆయన మేపు గొర్రెలము, ఆయన పాలించు ప్రజలు మనం, ఆయన ద్వారా కలిగిన వారం. ఆయన మనల్ని సృష్టించాడు, పుట్టించాడు, ఆయన మనల్ని బ్రతికించినాడు, పోషించి పెద్ద చేశాడు, ఆయన మన చుట్టూ కంచె వేసి కాపాడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమ నిన్ను నన్ను ఈ రీతిగా ఆదరిస్తూ ఉంది. ఆయన ఇలా చేశాడు కనుక తన పిల్లలు చెడిపోకుండా, తాను సృష్టించినటువంటి సృష్టి నాశనానికి పరిగెత్తకుండా రక్షణ స్థితిని కలిగి ఉండాలని, మోక్షం వెళ్ళే మార్గంలో వారు ప్రయాణం చేయాలని ఆయన లోకములో ఉన్న మనుషులను ఎంతో ప్రేమించి ఈ లోకానికి మనిషిగా దిగి వచ్చినాడు. ఎందుకంటే మనము మోక్షానికి వెళ్ళే మార్గమును మర్చిపోయి జీవిస్తున్నాం. మోక్షానికి వెళ్ళే మార్గం ఎరగక జీవిస్తూ ఉన్నారు లోకం. మోక్షానికి వెళ్ళే మార్గం ఎరగక జీవిస్తున్నప్పుడు, ఆ మార్గము తప్పి జీవిస్తున్నప్పుడు, ఆ మార్గము తప్పి జీవించుచున్న మనల్ని అందరినీ ఆయన ప్రేమించి ఆ మోక్షానికి వెళ్ళే మార్గంలోనికి తిరిగి తీసుకొని రావడానికే ఈ లోకానికి దిగి వచ్చినాడని వాక్యం చెప్తుంది. ఆయన ప్రేమనే ఆయనను తగ్గించి కిందికి దింపిందని మనం అర్థం చేసుకోవాలి. దేవుని ప్రేమ, ఆయన ఎంతో ప్రేమించాడు కనుకనే ఆ ప్రేమని భూమి మీద అంటే ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళి కొరకు దిగి వచ్చింది. అందులోనే ప్రేమ ఉండేది. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చింది. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన దిగి వచ్చినాడు. అందులోనే ప్రేమ ఉంది. ఆ ప్రేమ చేత నిన్ను ప్రేమించినాడు తప్ప నిన్ను పనికిరాని వాడిగా ఉండకుండా, పనికిరాని దానిగా ఉండకుండా, నిష్ప్రయోజకుడుగా నిష్ప్రయోజకురాలుగా ఉండకుండా, పనికొచ్చేదానివిగా పనికొచ్చేవాడుగా, ప్రయోజనకరుడుగా ప్రయోజనకరాలుగా ఉండడానికి ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు, లోకమంతటిని ప్రేమించినాడు. అది ఆయన ఆయన ప్రేమలో ఉన్నటువంటి నిస్వార్థం. కానీ మనుషుని ప్రేమలో ఏముందంటే స్వార్థం ఉంది. మనుషుని ప్రేమలో స్వార్థం. మనుషుడు ఏం చేస్తాడు? తనకు కావలసిన వాటిని ప్రేమిస్తాడు, తనకు పట్టనివి ప్రేమించడు. దేవుడు అది కాదు. అందుకే ప్రభువు మనకు చెప్పింది ఏంటంటే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకుడి, అట్లా ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదు అని. ఎందుకు అంటే లోకములో ఉన్న ప్రేమ, మనలో ఉన్న ప్రేమ దేవుని ప్రేమకు సాటి అయింది కాదు. మనలో ఉన్న ప్రేమ దేవుని ప్రేమతో పోల్చడానికి కొంచెమైన యోగ్యత లేని ప్రేమ. కాబట్టి ప్రియులరా, దేవుని ప్రేమతో మన ప్రేమను ఏ విధంగా అయినా సాటి చేయలేం.
ఆయన ప్రేమలో కొంచెమైనా మన ప్రేమ సాటికి రాదు. అందుకే పౌలు అన్నాడు, ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడని అన్నాడు. ఏ ప్రేమను గురించి అంటే ఈ లోక సంబంధమైన ప్రేమను కాదు, దైవ సంబంధమైన ప్రేమను, దేవుని ప్రేమను గురించి మాట్లాడినాడు. ఆ దేవుని ప్రేమ కనుక మనలో ఉండకపోతే మనం వ్యర్థులము అని చెప్తున్నాడు. ఏమంటాడు? మీరు లోకమును లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించినట్టయితే తండ్రి ప్రేమ మీలో ఉండదు అంటున్నాడు. మరి ప్రేమ లేనివాడు వ్యర్థుడని పౌలు అంటున్నాడు. ప్రేమ లేకపోతే వ్యర్థులం అవుతాం. దేవుని ప్రేమ మనలో ఉండాలి. ఆ దేవుని ప్రేమ ఏం చేస్తుంది మనలో ఉంటే? దేవునికి అయిష్టమైన వాటిని మనల్ని కోరుకొనియవు. ఇక్కడ ఉన్నదంతా కూడా ఏమిటంటే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకూడదు అని ఎందుకు చెప్పాడు ప్రభు అంటే, అట్లా ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదని ఎందుకు చెప్పినాడంటే, లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశయు నేత్రాశ జీవపు డమ్మమని చెబుతున్నాడు. అంతే, లోకమును నువ్వు ప్రేమిస్తున్నావంటే నీ శరీరాశలను బట్టి లోకాన్ని ప్రేమిస్తున్నావు అని అర్థం. నీ శరీరాశలను నెరవేర్చుకోవడానికి, శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి నువ్వేం చేస్తున్నావంటే లోకాన్ని ప్రేమిస్తున్నావు. శరీరాశ, లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ. ఎవరైతే శరీరాశ కలిగి శరీర కోరికలు కలిగి శరీరాన్ని తృప్తిపరచడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తారో, ప్రయాసపడతారో, ఎవరైతే ఈ శరీరాన్ని తృప్తిపరచుకోవడానికి, ఈ శరీరాన్ని సంతృప్తి పరచడానికి దేవుని యొక్క వాక్యాన్ని పక్కన పెట్టి, లేక దేవుని భయాన్ని పక్కన పెట్టి, దేవుని ప్రేమను పక్కన పెట్టి ఈ శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి ఎవరైతే తాపత్రయపడతారో వారు దేవునికి సంబంధించిన వారు కారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని ప్రేమ వాళ్ళలో లేనప్పుడు వాళ్ళు దేవునికి సంబంధించిన వాళ్ళు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శరీరాశ, శరీరానికి కావలసినవన్నీ సమకూర్చడం, శరీరాన్ని పోషించుకోవడానికి కావలసిన వాటిని సమకూర్చడం, లేక శరీర కోరికలను నెరవేర్చుకుంటాం. ప్రియులరా, శరీర కోరికలు, అత్యాశ, ఆశని, ఆ దురాశ, ఆ జారత్వం, ఇవన్నీ కూడా శరీర కార్యాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శరీర కార్యాలు, శరీరాన్ని నెరవేర్చే కార్యాలు. నీ శరీరముతో దేవుణ్ణి మహిమపరచాలి. నీ శరీరం, నీ ప్రాణాత్మ శరీరాలు దేవుడిచ్చినాయి కనుక దేవుణ్ణి మహిమపరచాలి. అందుకే కొరింథీ పత్రికలో రాయబడ్డది ఏమిటంటే, మీరు మీ సొత్తు గారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహములతో మీరు దేవుని మహిమపరచండి అని రాయబడి ఉంది. మీ దేహములతో దేవుణ్ణి మహిమపరచాలి. మన దేహం, మన శరీరముతో ఎవరిని మహిమపరచాలంటే దేవుణ్ణి మహిమపరచాలి. లోక కోరికలను కోరుకొని, లోక కోరికలను ఆశించి మనం దేవుని నామానికి దూషణ తెచ్చి దేవుని ప్రేమ లేకుండా బ్రతికితే మనము దేవుని వారము కాదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శరీర కోరికలు. అందుకే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది. ఏంటంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటురి అని చెప్తున్నాడు. ఈ ప్రపంచ ధర్మము చొప్పున శరీర కోరికలు నెరవేరుస్తూ మునుపు మీరు నడుచుకుంటురి అంటున్నాడు. అది ఎట్లా అంటే మూడో వచనంలో, మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అని రాయబడి ఉంది. శరీరం యొక్క కోరికలు, మనసు యొక్క కోరికలు నెరవేర్చుకోవడం శరీరాశ. ఈ శరీరాశను నెరవేర్చేదే లోకాన్ని లేక లోకంలో ఉన్న వాటిని ప్రేమించటం. కొంతమందికి పాపం చేయడం అంటే ఆకలి ఎక్కువ ఉంటుంది. కొంతమందికి పాపం చేయడం అంటే ఆశ ఎక్కువ ఉంటుంది. పాపములో నడవడం, పాపములో జీవించడం, ఇదంతా శరీరాశ. శరీరానికి కావాల్సిన ఆశ ఇది. శరీర కోరికలు, శరీరేచ్ఛలు. ప్రియులరా, శరీర కోరికలతో దేవుణ్ణి ఎవరు మహిమపరచలేరు. శరీర కోరికలతో దేవుణ్ణి ఎవరు హెచ్చించలేరు. శరీర కోరికలను చంపివేసినప్పుడే మనం దేవుని ఘనపరిచిన వారం అవుతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మన శరీర ఆశలు, శరీర కోరికలను ఏం చేయాలంటే చంపివేయాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ కనుక వాటిని ప్రేమించకూడదు కాబట్టి, వాటిని ప్రేమించొద్దని దేవుడు తన దాసుల ద్వారా మనకు తెలియజేశాడు కాబట్టి వాటిని ప్రేమించకూడదు. ఒక వ్యక్తి శరీరాన్ని ప్రేమించి పంట బాగా విస్తారంగా పండింది. విస్తారంగా పంట పండితే అతడు అనుకున్నాడంట, ఈ కొట్లు చాలడం లేదు ఈ పంటకి, ఈ కొట్లు విప్పి నేను కొత్త కొట్లు కొత్తవి కట్టిస్తాను, వాటిలో నింపి నా ప్రాణంతో చెప్పుకుంటాను అనుకుంటున్నాడంట. ఏమని? నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని చెప్పుకుంటాడంట. అనేక సంవత్సరములకు సరిపోయే ఆస్తి నీకు సమకూర్చి పెట్టినాను, నువ్వు తినుము త్రాగుమని చెప్పుకుంటాడంట తన ఆత్మతో. ప్రియులరా, చెప్పుకోలేదు కానీ చెప్పుకుంటానని తలంచుకుంటున్నాడు. ఏమని అంటే, నీకు సంవత్సరముల వరకు సంవత్సరాల వరకు తరగని ఆస్తిని పెట్టినాను, నువ్వు తిని త్రాగు సుఖించు అని. తినడం శరీర కోరిక, తిండికే మనం పుట్టినామన్నట్టు, త్రాగడం త్రాగడానికి పుట్టినామన్నట్టు. ప్రియులరా వినండి, ఇదంతా శరీర కోరిక. సుఖించడం అంటే సుఖించడం, పాపం చేస్తూ పాప జీవితంలో సుఖాన్ని పొందడం, శరీరం కోరిన వాటిని శరీరానికి ఇచ్చి సుఖాన్ని పొందడం.
ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు. ఈ లోకంలో అనేకములు ఉన్నాయి, వాటన్నిటిని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ లోకంలో ఏమేమి ఉన్నాయో, ఏ ఏ పాప కార్యాలు ఉన్నాయో, ఏ ఏ పాపపు క్రియలు ఉన్నాయో అవన్నీ మనకు తెలుసు. కాబట్టి వాటిని విప్పి చెప్పాల్సిన అవసరం లేదు. శరీర కోరికలు, శరీర కార్యాలు అంటే పాపపు క్రియలు, వాటిని ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదు అని చెబుతున్నాడు. తండ్రి ప్రేమ మీలో ఉండదు. అవును, శరీర కోరికలు నెరవేర్చుకోవడానికి తిన్ను, తాగు, సుఖించు. చాలామంది తినడం, తాగడం, పాపం చేయడం ఇదే ఇదే లోకం అనుకుంటున్నారు. దీన్నే ప్రేమిస్తూ బ్రతుకుతూ ఉన్నారు, దీన్నే ప్రేమిస్తూ బ్రతుకుతూ ఉన్నారు. తినడము, తాగడము, సుఖించడం ఇదే అనుకుంటున్నారు, ఇదే ఎంజాయ్ అనుకుంటున్నారు, ఇదే మజా అనుకుంటున్నారు. అది మజా కాదు నీకు. నువ్వు ఒకవేళ ఈ లోకంలో ఉండి వాటిని అనుసరిస్తూ ఇదే మజా అనుకుంటే నరకములో నీ మజా ఏంటో కనపడుతూ ఉంది. కనుక జాగ్రత్తగా ఆలోచించు. శరీర కోరికలు నెరవేర్చుకోవడం దేవునికి ఇష్టమైన కార్యం కాదు. శరీర కోరికలను అనుసరించి బ్రతకడం, పాపశాపాలను అనుసరించి బ్రతకడం, జారత్వాన్ని, వ్యభిచారాన్ని, దొంగతనాన్ని, అబద్ధాన్ని, వీటన్నిటిని అనుసరించి బ్రతకడం, ఇదంతా శరీరాశే. ఇది లోకములో ఉన్న దాన్ని ప్రేమించిన విధానమేని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రేమించొద్దని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ప్రేమించొద్దు. ఒక వ్యక్తి తన ఆస్తి తనకు దేవుడు అనుకున్నాడు, తన శరీరాన్ని పోషించుకుంటున్నాడు బాగా. లూకా సువార్తలో పదహారో అధ్యాయంలో చదివితే తన ఆస్తి తనకు దేవుడు అనుకుంటున్నాడు, తన శరీరాన్ని బాగా పోషించుకుంటున్నాడు. ఎలాగంటే ఉదారంగు బట్టలు, సన్నపు నార వస్త్రాలు ధరించుకొని బ్రతుకుతా ఉన్నాడు. అతడినే ధనవంతుడు అన్నాం. ధనవంతుడు అని చెప్తున్నారు అనేకులు, బైబిల్ చెప్తుంది కాబట్టి. ధనవంతుని దగ్గర లాజరు కూడా ఉన్నాడు, బీదవాడు కూడా ఉన్నాడు. ఆ ధనవంతుడు ఏం చేశాడు? శారీరక కోరికలను నా అనుసరించి నేత్రాశ, జీవపు డమ్మం అన్నిటినీ కలిగి ఉండి బ్రతుకుతా ఉన్నాడు. శరీరాన్ని పోషించుకుంటున్నాడు, శరీరానికి కావలసిన వస్త్రాలను ఇస్తూ ఉన్నాడు, కన్ కడుపుకు కావలసినటువంటి భోజన పదార్థాలు తింటూ ఉన్నాడు, కంటికి ఇష్టమైన పాపం కూడా చేస్తుంటాడు.
అతడు నాలాగా ఎవడు ఉండకూడదని, నాలాంటి వాడు ఎవడు ఉండకూడదని విర్రవీగి ఉంటాడు. అదే జీవపు డంబం అంటే. ఈ లోకంలో ఉండేదంతా అదే, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. నేత్రాశ, శరీరాశ శరీరము కోరిందంత ఇవ్వడం, నేత్రాశ కంటికి కనబడిందంతా అనుభవించాలనుకోవడం. కంటికి కనబడిన దాన్ని అంతా కూడా అనుభవించాలనుకుంటారు చాలామంది. కంటికి కనబడితే చాలు, అది నచ్చితే చాలు కంటికి, దాన్ని అనుభవించాలనుకుంటున్నారు. అది పాపమా శాపమా, అది మంచా చెడ్డా, ఇవన్నీ కాదు, ముందు దాన్ని అనుభవించాలని ఆశిస్తూ ఉంటారు. ప్రియుడా, వింటున్న ప్రియులరా వినండి. ఒకవేళ నీ కన్ను చెడినదైతే నీ ఒళ్ళంతా చెడిపోతుందని బైబిల్ చెప్తూ ఉంది. నీ కన్ను చెడ్డదైతే నీ ఒళ్ళంతా చెడ్డదైతుందని బైబిల్ చెప్తుంది. నీ దేహమంతటికి నీ కన్నే దీపం అని చెప్తుంది బైబిల్. నీ కన్నే నీ దేహం చెడిపోకుండా కాపాడడానికి నీ కన్నే, దేహమునంతటిని చెడగొట్టడానికి నీ కన్నే కారణమని బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి నేత్రాశను అనుసరించి ఆ కంటిని చెడగొట్టుకొని, నీ దేహమంతా చెడగొట్టుకొని, నీ ఆత్మను చెడగొట్టుకొని నరకానికి వెళ్తావా? లేకపోతే నీ కంటిని భద్రం చేసుకొని నీ శరీరాన్ని ఆత్మను భద్రం చేసుకొని మోక్షానికి వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? ఒకసారి ఆలోచన చేసుకో. కంటి చూపు వలన అనేక కోరికలు వస్తాయి. కంటి చూపు వలన అనేక ఆలోచనలు మనసులోనికి వస్తాయి. కంటికి నచ్చితే కంటి చూపు వలన అనేకమైనటువంటి ఉద్దేశాలు నీ హృదయంలోనికి వస్తాయి. కాబట్టి నేత్రాశ బహు భయంకరమైనటువంటి విధి. ఈ నేత్రము నీ మనసంతటిని చెడగొడుతుంది. అందుకే బైబిల్లో ప్రభు చెప్పాడు, ఏమని చెప్పాడంటే, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి వేసుకో అని చెప్తూ ఉన్నాడు. పెరికి వేసుకోవాలని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులరా, ఈ కంటిని మనం భద్రం చేసుకుంటే మన ప్రాణాత్మ శరీరాలను భద్రం చేసుకున్న వారంగా, పరిశుద్ధతను కాపాడుకున్న వాళ్ళంగా, పవిత్రతను కాపాడుకున్న వాళ్ళంగా, నీతిగా జీవించే వాళ్ళంగా ఉండి దేవుని రాజ్యానికి, మోక్ష రాజ్యానికి వెళ్తాం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. జీవపడమం అంటే విర్రవీగడం, అహంకారం. ఇక అందరిలో వెళ్తే నేనే మనగాన్ని అనుకోవాలి, నేనే వాళ్ళకి బాసుని అనుకోవాలనుకోవడం జీవపడమ్మం. ఇలాంటిది ఒక క్రైస్తవంలో ఉంది అంటే, తగ్గింపు జీవితం క్రైస్తవంలో లేదనుకుంటే, క్రైస్తవంలోనే ఇలాంటి హెచ్చింపు జీవితం, హెచ్చించుకునే జీవితం ఉందంటే అతడు దేవుని చిత్తాన్ని నెరవేర్చలేడు, అతనిలో దేవుని ప్రేమ ఉండదని వాక్యం చెప్తుంది. కాబట్టి తగ్గించుకుని బ్రతుకు, దీన మనసు కలిగి బ్రతుకు, దీనుడవై బ్రతుకు.
దీన మనసు తెచ్చుకో, తగ్గించుకో. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకోవాడు హెచ్చించబడతాడని గ్రంథం సెలవిస్తూ ఉంది, బైబిల్ గ్రంథం. కాబట్టి నిన్ను నువ్వు హెచ్చించుకుని జీవపు డమ్మాన్ని అనుసరించి గుంతలో పడతావా, లేకపోతే నిన్ను నీవు తగ్గించుకొని జీవపు డమ్మాన్ని వదిలిపెట్టి దేవుని చేత హెచ్చించబడతావా? ఎలా హెచ్చించబడతావు? ఒక వ్యక్తి ప్రార్థన చేశాడు జీవపు డమ్మముతో, అతడే పరిషేడు. ప్రభువా, నన్ను పరిశుద్ధునిగా ఉండనిచ్చినందుకు, పాపిని కానందుకు, ఈ ఈ ఈ పాపి లాంటి వాడిని కానందుకు అని సుంకరిని, పక్కన ఉన్న సుంకరిని ఏలు చూపించి ప్రార్థన చేశాడు. అంటే జీవపు డంబం ఉంది అతనిలో, డంబాచారం ఉంది. ఆ డంబముతో ప్రార్థన చేశాడు. సుంకరి చేశాడు. జీవపు డమ్మాన్ని అనుసరించకుండా తగ్గించుకొని దీన మనసు కలిగి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని చెప్పాడు. దాన్ని బట్టి ప్రభు అతని కంటే ఇతడు నీతిమంతుడని చెప్పాడు. కాబట్టి ప్రియులారా రండి, శరీర కోరికలను పక్కకి పెట్టండి, నేత్రాశను పక్కకి పెట్టండి. కంటికి కనిపించి అది అందం అనిపిస్తే దాన్ని అనుసరించొద్దు. అవ్వ అలాగే అనుసరించే పాపములు పడింది, పాపముగా ఎంచబడింది. ఆమె పాపం చేయలేదు, కానీ ఆ చే తినొద్దన్న పండు తిన్నందుకే పాపంలోనికి వెళ్ళిపోయారు వాళ్ళు. కంటి చూపే కారణం. కంటితో చూసినప్పుడు రమ్యముగా, సౌందర్యంగా, బాగా ఆకర్షణీయంగా కనపడింది. ఈ లోకంలో అనేక కార్యాలు, అవి తప్పుడు కార్యాలు, పాపపు కార్యాలు. కంటితో చూసినప్పుడు ఆహ్లాదకరంగా లేకపోతే చాలా రమ్యంగా కనపడవచ్చు. ఆశించొద్దు. నీ కంటికి అందమైన దాన్ని చూసి నువ్వు ఆశించొద్దని బైబిల్ చెబుతుంది. కాబట్టి దాని నుంచి నువ్వు తప్పించబడి ప్రభువుకి ఇష్టుడవై బ్రతుకు, ప్రభు ప్రేమ కలిగి ఉండి బ్రతుకు. జీవోడ్డమం నుంచి తప్పించబడి ప్రభు ప్రేమకు వారసుడివై బ్రతుకు. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ నిన్ను కాదు, నీ కుటుంబాన్ని, నీ కుటుంబాన్ని కాకుండా నీ సంఘాన్ని, సమాజాన్ని, నీ ఎదుటి వారు అందరిని కూడా దేవుడు నిన్ను బట్టి దీవిస్తాడు. కాబట్టి రండి, ఇదివరకు అలా బ్రతుకుతూ ఉండి ఉంటే దేవుడు ఇంకా దీవిస్తాడు. బ్రతకలేదా ఈ ఈ సమయంలో నేను రండి. ప్రభు నిజమే, ఈరోజు నేను వాక్యం విన్నాను, లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దని. లోకంలో ఉన్నవంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. కాబట్టి వీటిని నేను ప్రేమించుతూ బ్రతుకుతున్నాను, దయతో నన్ను క్షమించు. ఈరోజు నువ్వు నాకు ఇవ్వద్దు, నాకు నువ్వు కావాలి, నిన్ను మాత్రమే నేను అనుసరించి నిన్ను మాత్రమే ప్రేమించి బ్రతకాలి అని ఒప్పుకో. ఆయనను ప్రేమించిన వారు ఆస్తికర్తలుగా చేయబడతారు. అందుకే ప్రభు అన్నాడు, నన్ను ప్రేమించే వారిని నేను ఆస్తికర్తలను చేస్తానన్నాడు. లోకమునైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించే వారు చెడిపోతారు, పడిపోతారు, నాశనం అవుతారు. కానీ దేవుణ్ణి ప్రేమించిన వారు, యేసుక్రీస్తు ప్రభువుని ప్రేమించిన వారు ఆస్తికి కర్తలు అవుతారు.
కాబట్టి ఆస్తికర్త కావాలని కోరిక ఉంటే ఈ రాత్రి క్షమాపణ వేడు, ఆయన తప్పకుండా క్షమిస్తాడు. మన పాపమును మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక మన పాపాన్ని క్షమించి మన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రంగా చేస్తాడు. కనుక రండి, ప్రభుదేవు ఒప్పుకోండి, విడిచిపెట్టండి, పాపక్షమాపణ పొందండి, పరలోకం చేరండి. దేవుడి కృప మీ అందరికీ దయచేయును గాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవా, వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, మీరు నిలబెట్టి మాట్లాడిన మాటలకై వందనాలు, స్తోత్రాలు. మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మీ సన్నిధి, మీ సహాయం, మీ తోడు, మీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విన్న బిడ్డలు అనేకులు మార్పు పొంది రక్షణ జీవితం కలిగి ఉండడానికి మీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the lord.